నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే ఎంజాయ్ చేస్తారన్నమాట. అప్డేట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిది హరిహర వీరమల్లు మూవీకి సంబంధించిన రిలీజ్ డేట్ అయితే కన్ఫర్మ్ అయిపోయింది. అఫీషియల్గా ఎక్స్లో కూడా పోస్ట్ చేసారు. ఇక్కడ రిలీజ్ డేట్ చూసుకుంటే June 12, 2025, అంటే నెక్స్ట్ మంత్ థియేటర్స్లోకి అయితే రిలీజ్ అవుతుంది అనమాట. ఇది థర్స్డే రోజు వస్తుంది నా లెక్క ప్రకారం చూసుకుంటే 12th అనేది. సో అందరూ పండుగ చేసుకోవచ్చు. నాకు తెలిసి ఇప్పుడు డేట్ అనౌన్స్మెంట్ అయిపోయింది కాబట్టి చాలామంది June 12th వచ్చే మూవీస్ ఏవైతున్నాయో మళ్ళీ వాళ్ళు రీషెడ్యూల్ చేసుకుంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పెద్ద హీరోకి వేరే చిన్న మూవీస్ అయితే మ్యాక్సిమం రావు. అంటే మనకి బాలీవుడ్ కానీ హాలీవుడ్ కానీ వేరే మూవీస్ వచ్చే అవకాశం ఉంది. కానీ ప్లస్ ఇంకోటి ఏంటంటే స్పెసిఫిక్ ఏంటంటే థర్స్డే రోజు వస్తుంది కాబట్టి నార్మల్గా కూడా కవర్ అయిపోతుంది. మోస్ట్లీ ఈ మధ్యకాలంలో పెద్ద హీరోస్ అని కూడా థర్స్డేస్ ఎక్కువ వస్తున్నాయి. కానీ మూవీకి వచ్చేసరికి అయితే నేను కూడా చాలా రోజులు అని వెయిటింగ్ అనమాట. అండ్ అంటే నేను పబ్లిక్ టాక్ వచ్చిన రోజెస్ అన్ని కూడా పవన్ కళ్యాణ్ది వేరే చూసిన, బ్రో చూసిన, అంటే మేనల్తో చూసినాను. సోలో మూవీ అయితే రాలేదు బై, వెయిటింగ్ అనమాట పవన్ కళ్యాణ్ అది solo movie. And also by మీకు అందరు తెలిసిందే, మూవీ వచ్చిందంటే మాత్రం పక్కా థియేటర్లోకి వెళ్ళి పబ్లిక్ టాక్ తీసుకొస్తాను. నా రివ్యూ అయితే నెక్స్ట్ డే వస్తుంది, మీకు అందరు తెలిసిందే, టైం పడుతుంది కాబట్టి ఇండివిజువల్గా రివ్యూ అని క్రియేటర్ కంటెంట్ క్రియేటర్ అని కూడా టైం పడుతుంది నాకు. సో వెయిట్ చేయండి అండ్ ఆల్సో సపోర్ట్ చేయండి. అండ్ ఆల్సో ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే పోయి ఎంజాయ్ చేస్తారు ఈ అప్డేట్ వల్ల. నాకు తెలిసిన కాడికైతే నా ఫ్రెండ్స్ ఆల్రెడీ స్టేటస్లో పెట్టేసుకుంటారు ఈ వీడియో వచ్చేటప్పటికైతే అందరైతే ఎంజాయ్ చేసుకుంటారు అనుకుంటారు. మీరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉంటే ఇట్లా మీ ఒపీనియన్స్ ఏంది కింద కామెంట్ అయితే చేసుకోండి. అండ్ అంతే, మూవీ రిలీజ్ అయినాక మీకు అడిషనల్ అప్డేట్స్ ఏమైనా ఉంటాయి ఇట్లా ట్రైలర్కి సంబంధించిన అప్డేట్స్ ఉంటాయి ఇట్లా లైవ్ అయితే పెడతాను, వెయిట్ చేయండి దానికోసం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.